Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలోని కోదండరామస్వామి వార్షికోత్సవాలు మంగళవారం నుంచి గురువారం వరకు 3 రోజుల పాటు జరగనున్నట్లు ఆలయ అర్చకులు తెలికేపల్లి శేషయ్య స్వామి తెలిపారు. మంగళవారం ఉదయం జెండా ఆవిష్కరణ, 24 గంటలు రామనామ సంకీర్తన ఏకాహంతో ప్రారంభమైనాయి. బుధవారం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, గురువారం ఉదయం సీతారాముల శాంతి కళ్యాణం మహోత్సవం, మధ్యాహ్నం అన్నదానం, రాత్రికి గ్రామ ఉత్సవం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో గ్రామంలోని భక్తులు విశేషంగా పాల్గొని కోదండరామస్వామి వారిని, సీతమ్మ వారిని, లక్ష్మణస్వామి, హనుమంతుని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
నా పేరు తెలికేపల్లి శేషయ్య స్వామి. ఈ రోజు నుండి నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి మందిరంలో త్రయాణికం వార్షికోత్సవం అంటే 3 రోజులు ఈ శాంతి కళ్యాణ మహోత్సవం భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు, అదేవిధంగా అఖండ జ్యోతి వెలిగించడం కానీ, అదేవిధంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, 24 గంటల భజన కార్యక్రమంలో ఈ రోజు ఉదయం నుండి రేపు ఉదయం వరకు ఏకాహం భజన కార్యక్రమాలు మహావైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఉభయకర్తల యొక్క పూజ కార్యకర్తలతో, ఉభయకర్తల యొక్క గోత్ర నామములతోటి ఈరోజు ఉదయము సాయంత్రము, అదేవిధంగా రేపు ఉదయము రేపు సాయంత్రము, ఎల్లుండి అయోధ్యలో జరిగే విధంగా మన కోదండరామస్వామి మందిరంలో కూడా వేద మంత్రాలతోటి, బాజ భజంత్రులతోటి, ముత్యాల తలంబ్రాలతోటి స్వామివారి శాంతి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ 3 రోజులు జరిగే కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ స్వామివారికి తోపుగా భావించి అందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని, అదేవిధంగా కళ్యాణం రోజు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆ రోజు సాయంత్రము 9 గంటలకు స్వామివారి గ్రామోత్సవ మహావైభవంగా ప్రత్యేక అలంకరణ, వేద మంత్రాలతోటి, ప్రత్యేక ధూప దీప అలంకరణలతోటి స్వామివారి విద్యుత్ దీప తోటి స్వామివారు ఊరేగింపుగా గ్రామంలోకి వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఉత్సవంలో కూడా పాల్గొని స్వామివారికి హారతి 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 కర్పూరాలను కూడా ఇచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.